హాయ్ అండి. నేను ఇప్పుడు ఒక మంచి బలమైన లడ్డు తయారు చేసి చూపిస్తున్నాను. అదే డ్రై ఫ్రూట్స్తో. ఇదిగోండి, ఇలాగా కొంచెం వేడి చేయాలన్నమాట, అంతే. ఎలా అంటే బాదం, అలాగే జీడిపప్పు కొంచెం, అన్నీ 100 గ్రాముల చొప్పున తీసుకున్నాను అనమాట. తర్వాత గుమ్మడి పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చపప్పు, ఈ మధ్యలో ఏంటో ఐడియా లేదండి, ప్యాకెట్ కూడా పడేసాను. వీటితో పాటు నువ్వులు, 4 యాలకులు, నువ్వులు కూడా తీసుకున్నాను అనమాట. అన్నీ 100 100 గ్రాములండి దగ్గర దగ్గర. ఇవన్నీ కలిపి ఒక్కసారి మిక్సీలో వేసి ఒక్క తిప్పు తిప్పాలన్నమాట. అంటే ఎక్కువ తిప్పితే మెత్తగా అయిపోద్ది. ఇలాగ బరక బరకగా ఉంటే, బద్దలు బద్దలుగా పప్పులుగా ఉంటే బాగుంటుందన్నమాట. దీంతో పాటు ఎలా అంటే ఖర్జూరం కాస్త మెత్తడి దించుకోవాలండి. ఖర్జూరం మాత్రం సీడ్స్ ఉంటే ఒకవేళ తీసేసేయాలి. తీసేసి దీనికి కలిపేస్తే ఇదిగోండి ఇలా వచ్చింది. ఇంకా అంటే మనం బెల్లం ఇంకేం వేయమన్నమాట, ఓన్లీ ఖర్జూరం వేసి చుడతాం. మన స్వీట్ హోమ్లో అయితే 1000 రూపాయల దగ్గర దగ్గర 1000 నుంచి 1500 ఉంటుందండి. అదే మనం అయితే చక్కగా నీట్గా మన కళ్ళతో మంచిగా చూసి చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనకి 5 రకాలు 100 గ్రాముల చొప్పున 500 అయింది. అలాగే ఖర్జూరం తక్కువ రేట్లో మన దగ్గర దగ్గర కేజీ లడ్డు తయారైందనమాట. చూడండి, హెల్త్కి మంచిది. ఆ కోవిడ్ దగ్గర నుంచి, లాక్డౌన్ దగ్గర నుంచి అందరూ ఈ డ్రై ఫ్రూట్స్ మీదే ఉన్నారు కదండి జనాలంతా. ఇవి విటమిన్స్, ప్రోటీన్స్ అని నేనేం చెప్పలేను, కానీ మంతిని గారిని కాదు కదండి నేను. కానీ బలమైన లడ్డు పిల్లలకు కూడా చాలా మంచిది. దీన్ని ఒక డబ్బాలో పెట్టుకుంటే కాస్త కొన్ని రోజులు నిలవ ఉంటుంది. పిల్లలకి అవి ఇవి కాకుండా వేరే వేరే ఫుడ్, బేకరీ ఐటమ్స్ కాకుండా ఇవి తినిపించడానికి ట్రై చేయండి. Thank you అండి.